Hi friends, good evening. నవ్వుల హాస్పిటల్కు స్వాగతం. ఈరోజు మన జోక్ చెప్పుకుందాం. సుబ్బారావు ఫ్రెండ్స్ బర్త్డే పార్టీకి వెళ్ళాడు. చాలా నైట్ అయింది. కార్లోకి ఎక్కి కూర్చున్నాడు ఇంటికి వెళ్ళాలని. వాళ్ళ భార్య ఫోన్ వచ్చింది. ఆవిడ ఫోన్లో, ఏమండి ఇంత నైట్ అయింది ఇంకా రాలేదేంటి అని అడిగింది. వస్తున్నానే, ఇప్పుడే కారులో కూర్చున్నాను అన్నాడు. మరి తొందరగా రండి. హే కాంతం, కారులో స్టీరింగ్ లేదే, బ్రేక్ లేదే, క్లచ్ లేదే, గేర్ రాడేవాడు కొట్టేశాడే, ఎవడు దొంగోడు కారులో అన్నీ కొట్టేశాడే, నేను ఇప్పుడు ఎలా రావాలి అన్నాడు. వెంటనే వాళ్ళ ఆవిడ, మీ మొహం మండ, వెనక సీట్లో నుంచి ముందు సీట్లోకి రండి, అన్నీ కనిపిస్తాయి, నాకు ఇది మామూలేగా అంది. బాగుంది joke? Okay, thank you so much.